Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 20వ తేదీ 8వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలతో మరి ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి. మరి ఈ వారం కూడా మరి ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నాం మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో తెచ్చురండి. మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏనా పళ్ళు వరుస్తూ ఉన్నాయా?
నాలుగు పనులు.
రెండు కూడా నాలుగు పళ్ళతో ముర్రలతో ఉన్నటువంటి దేశీయ సీమ కట్ట అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తున్నారు కాడి రేటునా?
1.20 చెప్పాను.
1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నా. మరి భరోసా బాగున్నాయా సేద్యానికి?
బాగానే.
గిల్లలు బాబోతున్నాయా?
బాగా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కడిమెట్ల.
కడిమెట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, మీ నెంబర్ చెప్పున.
నా పేరు నరసింహులు.
రైట్, మీ నెంబర్ చెప్పిన.
81 62 81 48 00 72.
81 62 81 48 00 లాస్ట్ 72. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. రాలే.
సపరేట్ వస్తుందా?
ఏం చెప్పారు పెద్దయినా కాడి రేటు? ఏం చెప్పినారు రేటు? 1.20, 1,20,000, 1,20,000 చెప్తున్నా. పళ్ళు రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. సాగినాయా దూడలో? బాబుతో ఎగేలలో? ఎక్కడి నుంచి వచ్చారు? లక్ష్మీవారి వాచేసలు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. రైట్. ఏం చెప్తున్నారు రేటు? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,00,000 రూపాయలు.
1,00,000, 1 lakh. Right. పళ్ళని సౌకర్యన్నాయి కదా, బాబుతోనే గెలలో?
బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
సింగరాజుపల్లి.
సింగరాజపల్లి. ఏది మండలం దానికి?
మంత్రాలయం.
మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, మీ నెంబర్ చెప్పు.
కోటేష్.
మీ నెంబర్ చెప్పండి.
9652 6909 15 15.
9652 6909 17. Right. Sorry friends, last 15 అట. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు సింగిల్గా ఉన్నటువంటి ఆరు పళ్ళ కిలారి కూడా మీకు కనిపిస్తుంది. దీన్ని అంటే మొదటిగా ఉదయాన్నే వివరాలు సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేశాము. ఇంకా చూడండి వాళ్ళు ఒకసారి చూడండి. మరి సేద్య పండ్లకు గాను గిరక పండ్లకు గాను రెండు సైడ్లు వస్తాయట. రైట్
ఇదేం బాగదా.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా. అవునవునా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.10.
1.10, 1,10,000, 1,10,000 చెప్తున్నారు. బిగ్ సైజులో ఉన్నటువంటి నల్లమల దేవసీమ ఎద్దులు. భగవత్ గెలాలో ఎక్కడి నుంచి వచ్చారు?
గ్యారెంటీ.
కడివెళ్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్.
9 5 1
9 5 1 5 5 7 4 0
7 4 0 5 0 5 0 9 4
5 0 9 లాస్ట్ 4. రైట్. ఎందుకంటే నేరుగా మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి ఇవన్నీ మొత్తం కంపౌండ్ వాసెస్ మీకు తెలిసిన విషయమే కదా. ఒక్క నిమిషం ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా ఇవి?
అవునా?
మంచి గోధుమ పుల్ల వరుసతో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళు వరుసతో ఉన్నాయా? రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నటువంటి సీదెప్ కోడలు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి
1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నా. మరి బాబుతున్నాయి గెలలు భరోసా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
జగ్గాపురం.
జగ్గాపురం గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్తున్నా.
965290 600 6.
965290 600 లాస్ట్ 6. మీ పేరు? రైట్. ఫ్రెండ్స్ మరి మంచి గోధుమ పూల వరుస ఉన్నటువంటి కురుమతి సీదెప్ప కోడలు కనిపిస్తున్నాయి మీకు. ఎందుకంటే నేరుగా మాట్లాడుకోండి. రైట్ ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్ పర్లేదు, మంచి సైజులో కనిపిస్తున్నాయి, చూస్తున్నారు కదా.
రెండు రంగపడుగా.
ఏనా మీదేనా ఇది?
అవునా?
ఒకటే ఉందా?
అవు.
సేద్యపు కోడేనా? అవునా?
50 పైన ఎత్తు బలం ఉండింటే నీకు.
దీని చేతగానే ట్రాక్టర్ దొక్కేదిగా ఈడే ఉండదు కుప్పల్ది.
మూడు బొట్లు కమ్మాడు పాము దీని చెప్తే.
దానికి 3 బొట్లు కమ్మేమే. ఈ ఎద్దుని అమ్ముదామని అంతే. ఇది చూపిస్తాను రాండిగా.
ఏం చెప్పినా కాడి రేటు? 90,000 చెప్తున్నారు, 95,000 చెప్తున్నారు. పళ్ళని సగోలు ఉన్నాయా? ఏమన్నా ఉన్నాయా? 6 రూపాయలతో ఉన్నాయి. బాగుతున్నాయి గిన్నెలు, భరోసా బాగున్నాయి.
గేరల్ బాబు
ఎక్కడి నుంచి వచ్చారు?
6,000.
అలహరి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
మల్లికార్జున.
మీ నెంబర్ చెప్పిన.
93 92 166 871.
93 92 166 871. రైతులే కదా? రైట్. సరే, వీటి వెనక పక్క చూద్దాం. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోండి.
ఏ రాజు, ఏం చెప్పినావు ఇవి?
ఇవి 85 చెప్తున్నా.
85,000. నీవేనే రూమ్ పట్టుకున్నావా?
మనమేనా?
అవునవునా, బాగుతున్నాయి గిలాలు?
భరోసాలో ఊర్లో వెళ్ళదు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
అరకల్.
అరకల్ గ్రామం, మాధుని మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్?
9391.
9391.
59.
59.
44.
44.
04.
Last 04. Right friends, మరి మీడియం సైజులో మంచి. నమస్తేనా? ఇక్కడే ఏం చెప్తున్నా రేటు? 98 చెప్తున్నారు. 98,000 చెప్తున్నా. మరి బాబుతున్నాయా గిలాలు అయితే? ఎక్కడి నుంచి వచ్చారు? రైట్. మీ నెంబర్ చెప్పు.
63.
63.
000.
000.
6.
6.
99.
డబల్ 9.
9. 20.
లాస్ట్ 22.
26 26.
సరే ఫ్రెండ్, లాస్ట్ అయితే 26 అంట. రైట్. సో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో. ఏం చెప్తున్నా కడి రేటు?
120.
120, 1,20,000, 1,20,000కి చెప్తున్నా. మరి ఏమైనా పళ్ళు వరుసగా కనిపిస్తున్నాయా?
నాలుగు.
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి. మంచి సైజు గల కాడని చెప్పుకోవచ్చు. రెండు కూడా నాలుగు పళ్ళతో కనిపిస్తున్నాయి కదా. బహుదనానికి భరోసా అయితే గ్యారంటీనా చేతానికి?
భరోసా బాగుంది. గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
కడిమెట్ల.
కడిమెట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
నరసింహులు.
మీ నెంబర్ చెప్పండి.
99.
99.
12.
12.
56.
56.
99.
99.
38.
లాస్ట్ 38. రైట్. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మరొకసారి చెప్తున్నా, రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నాయట. ఉండి అటే పోయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఎన్ని జతలు వేసుకొచ్చినారు ప్రతి వారము?
7 ఎద్దులు.
7 ఎద్దులు. ఇక్కడ 3 ఉన్నాయి, 2 కాడీలు బయట ఉన్నాయా? Right right friends, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో కనిపిస్తున్నటువంటి దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు. ఏమైనా పళ్ళతో ఉన్నాయా ఇవి?
నాలుగు బళ్ళు.
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
125.
125, 1,25,000, 1,25,000 చెప్తున్నా. మరి మంచి భరోసా ఉన్నాయా చేద్దానికి?
భరోసా భరోసా బాగున్నా.
బాగున్నాయా? ఈ కాడితో పాటు ఈ కాడి?
ఈ కాడ కూడా 120 చెప్పినాము.
120, 1,20,000కి చెప్తున్నా. మరి 1,20,000. పళ్ళు ఇవి అన్ని కలిపినాయనా?
మలపురం.
మలపలతో ఉన్నాయి. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
98.
98.
66.
66.
53.
53.
82.
82.
40.
లాస్ట్ 40. రైట్. ఫ్రెండ్స్, మరి ఎస్ నాగలాపురం సంతనాగలాపురం వ్యాసెస్లు ఇక్కడ మనకు.
ఏం చెప్తున్నారు కడి రేటు ఇవి?
78 చెప్పాను.
78,000, 78,000 చెప్తున్నారు. మరి పళ్ళని సగలిపినాయి అన్న? కలిపినాయి. బౌద్ధనాయి గిల్లలు.
గెదలు బాబా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పండి.
93 92 01 65 46.
93 92 01 65 46 లాస్ట్. రైట్.
నిజం నష్టం
అలే
లేదన్నా, ఆ పాట వద్దు మనము.
ఉన్నటువంటి ఏం చెప్తున్నాను కాడి రేటు?
86. 86.
86,000, 86,000 చెప్తున్నారు. మరి రేటు కూడా ఎలా పళ్ళతో ఉన్నాయని కలిపినాయి? అన్ని కలిపినాయి. బహుతనానికి గిల్ల భరోసా అంతే అంటే. ఎక్కడి నుంచి వచ్చారు మరి? ఎస్ నాగలాపురం వైఎస్ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పండి.
93 92 34 23 31.
93 92 34 23 లాస్ట్ 31. ఈ కాడితో పాటు యువతల ఈ కాడ అవతల మాస తెల్ల మాసం. ఏం చెప్తున్నారు అవి? 85,000 చెప్తున్నారు. మరి 85,000గా చెప్తున్నారట. ఈ రెండు జతలపై ఏ జత నచ్చినా మీరు నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. రైట్. ఇవేం చెప్తున్నారన్నా?
86 చెప్పాము.
86,000 చెప్తున్నారు, 86,000 చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళతో ఉన్నాయా?
ఆరు బళ్ళు.
ఆర్ఆర్ పళ్ళతోనే ఉన్నాయి. బౌద్ధనైనా గెలలైతే. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
నాగలాపురం వైఎస్ఎస్ఎల్. మీ నెంబర్ చెప్పు.
76 70 92 16 11.
76 70 92 16 లాస్ట్ 11. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా?
ఒకటి ఉందన్న.
ఏం చెప్తున్నారు కొడే రేటు?
75.
75. ఏమైనా పళ్ళతో ఉందా? పళ్ళు పళ్ళు
4 వంతులు, 4 బండ్లు.
నాలుగు పళ్ళతో ఉంది ఫ్రెండ్స్. మరి నాలుగు పళ్ళతో సింగిల్ కనిపిస్తుంది, కురుమతి కాట అని చెప్పుకోవచ్చు. 75,000, 75గా చెప్తున్నారు. మరి యా పక్క వస్తే సిద్ధంలో ఇది రెండు పక్కల వస్తుంది.
రెండు చెప్పులు వస్తానా?
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
హనుమాపురం.
హనుమాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
63 01 22 66 09.
63 01 22 66 లాస్ట్ 09. రైట్.
ఏనా ఒకటే ఉందా ఇది?
ఒకటే ఉంటుందప్ప.
ఏం చెప్పినా ఇది రేటు?
48.
48,000 చెప్తున్నావు, 48,000. ఏ పక్క వచ్చే సిద్ధంలా?
రెండు పక్కల ఎక్కడ కట్టుకో గ్యారంటీ.
గ్యారంటీనా? ఏనా పళ్ళు వరుస్తుందా అని కలిపిందా?
8 6 బలతో ఉండదు.
ఆరు పళ్ళతో ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బయలుపత్తికొండ, ఆస్పరి మండలం.
అవునవును, బయలుపత్తకొండ గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పు.
9494.
9494.
6275.
6275.
44.
Last 44. Right. కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఉంది. కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. నమస్తే అబ్బా. ఏనా ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మరి పెద్ద సైజులో ఏం కనిపించట్లేదు. ఇంత ఒంగోలు కాటి ఏరియానే ఎక్కువ ఉన్నాయి కనిపిస్తున్నాయి మీకు. అంతే, మార్కెట్ కంప్లీట్ అయినట్లే మరి కనిపిస్తున్నాయి మీకు. అంత ఒంగోలు ఏరియా ఇది. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. ఎవరికైనా ఏదైతే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.